Tollywood senior hero megastar Chiranjeevi garu director Vasishta దర్శకత్వంలో రాబోతున్న సినిమా పేరు విశ్వంభర. ఈ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. చిరంజీవి గారి కెరీర్లోనే 156 సినిమాగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా చిరంజీవి గారి కెరీర్లో మరోసారి సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రాబోతోంది. ఈ సినిమాలో అద్భుత నటనతో మెగాస్టార్ చిరంజీవి గారు ఖచ్చితంగా ప్రేక్షకులు మెప్పిస్తారని దర్శకుడు వశిష్ఠ ధీమాగా ఉన్నారు. చిరంజీవి గారిని ఎలా చూపించాలో ఆయన ఈ సినిమాలో చూపించబోతున్నారు. ఈ సినిమా నుంచి అప్డేట్ వచ్చి చాలా రోజులే అవుతుంది. గత దసరాకి ఈ సినిమా నుంచి ఒక టీజర్ రాగా అద్భుత ఘన విజయం సాధించింది ఆ టీజర్. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా ఈ సినిమా దర్శకుడు మరియు సంగీత దర్శకుడైన MM Keeravani గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమా కోసం అభిమానులే కాకుండా చాలామంది సెలబ్రిటీలు వెయిట్ చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది. చిరంజీవి గారి విశ్వంభర సినిమా అప్డేట్ త్వరలోనే ఉంటుంది. ఖచ్చితంగా థియేటర్లో దద్దరిల్లబోతుంది ఈ సినిమా. మెగాస్టార్ చిరంజీవి గారి చరిత్రలో ఈ సినిమా నిలిచిపోతుంది, చూస్తూ ఉండండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సంగీత దర్శకుడు MM Keeravani గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ విశ్వంభర సినిమా అయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాని కన్ఫర్మ్ చేసిన విషయం తెలిసిందే. మెగా 157 సినిమాగా ఇది ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా కోసం మెగా అభిమానులే కాకుండా ఇతర ఇండస్ట్రీ అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు.